Rash driving, minor driving, triple driving వంటి నిబంధనలు ఉల్లంఘిస్తున్న వారిపై గుంటూరు పోలీసులు రెండు రోజుల పాటు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి ఉక్కుపాదం మోపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ భారతదేశంలో ప్రతి సంవత్సరం సుమారు రెండు లక్షల మంది వాహన ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. మేము బాగా డ్రైవ్ చేస్తాం అనడం సరిపోదు, హెల్మెట్ ధరించడం, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు వాహనం ఇవ్వటం చట్టవిరుద్ధం. మైనర్స్ డ్రైవ్ చేస్తే వారి తల్లిదండ్రులపై కూడా చర్యలు తీసుకుంటాం. లైసెన్స్ ఇవ్వకపోవడానికి కారణం ఆ వయసులో మెచ్యూరిటీ లేకపోవటం, కేర్లెస్ గా డ్రైవ్ చేయటం వల్లనే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని వివరించారు. ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని ఎస్పీ వకుల్ జిందాల్ పిలుపునిచ్చారు.
లేకుండా ఏదైతే తిరుగుతున్నారో అవి రిలీజ్ చేయొద్దు. వాళ్ళు నంబర్ ప్లేట్ పెట్టినాక రిలీజ్ చేస్తాం. సో మీరు సేఫ్గా ఉండండి, మీతో పాటు అవతల వాళ్ళు కూడా.
గుంటూరు జిల్లాలో ప్రత్యేకంగా గుంటూరు టౌన్లో చాలామంది minors less than eighteen years వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు. చాలామంది ర్యాష్ డ్రైవింగ్ చేయడము, నంబర్ ప్లేట్ లేకుండా బండి తోల్ తోలడము, తర్వాత వితౌట్ లైసెన్స్ డ్రైవ్ చేయడము, ఇవన్నీ బాగా వైలేషన్ జరుగుతున్నాయి. దాంతో వాళ్ళు వాళ్ళ ప్రాణాలు రిస్క్లో పెడుతున్నారు, అదేవిధంగా అవతల వాళ్ళని కూడా వాళ్ళు ప్రమాదంలో పెడుతున్నారు. అందుకని దాని మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో జిల్లా వ్యాప్తంగా seven hundred and thirty two vehicles seize చేయడం జరిగింది. ఆ సెవెన్ థర్టీ టూ వెహికల్స్లో మన గుంటూరు టౌన్లో మాత్రము two seventy six vehicles seize చేయడం జరిగింది. ఆ టూ సెవెంటీ సిక్స్ వెహికల్స్లో minor driving sixty one vehicles, rash driving fourteen, number plate లేకుండా ఫిఫ్టీ ఫోర్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ట్రిపుల్ రైడింగ్ చేస్తున్న వాళ్ళని వన్ ఫార్టీ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. రికార్డ్ లేకుండా సెవెన్ వెహికల్స్. అదేవిధంగా మొత్తం జిల్లా వ్యాప్తంగా చూస్తే four fifty seven thirty two vehicles seize చేయడం జరిగింది. దాంట్లో triple riding eighty one, without number plate forty four, minor driving eighty four vehicles seize చేయడం జరిగింది. ఈరోజు ఎవరైతే వెహికల్ సీజ్ చేశామో వాళ్ళందరినీ పిలవడం జరిగింది. వాళ్ళను పేరెంట్స్తో సహా ఎవరైతే మైనర్స్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళని పిల్లలతో సహా పిలవడం జరిగింది. వాళ్ళందరికీ కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. సో చాలామంది ఈ మైనర్ డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు వాళ్ళ ప్రాణాలు రిస్క్ చేస్తున్నారు, అవతల వాళ్ళ ప్రాణాలని కూడా ప్రమాదంలో పెడుతున్నారు. వాళ్ళని తల్లిదండ్రులు కూడా బండిలు ఇవ్వడము, వాళ్ళని తోలని ఇవ్వడము అనేది చాలా చాలా డేంజరస్. సో పిల్లల కోసం పేరెంట్స్ అన్నీ చేస్తారు, అన్ని రకాల సౌకర్యాలు ఇస్తారు. కానీ వాళ్ళను ఈ బండి ఇచ్చేసి వెళ్ళమంటే వాళ్ళే వాళ్ళ పిల్లల ప్రాణాలు రిస్క్లో పెడుతున్నారు.
సో అందరికీ ఈరోజు పిలిపించి ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో అందరు పేరెంట్స్ను కూడా పిలిపించి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ సెషన్ పెట్టడం జరిగింది. సో అందరినీ ఈసారి బండిలు సీజ్ చేయకుండా వాళ్ళను ఫైన్లు వేసి పంపిస్తున్నాము. నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా మైనర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే, ఎవరైనా వితౌట్ నంబర్ ప్లేట్ చేస్తూ ఉంటే, ఎవరైనా ట్రిపుల్ రైడింగ్ చేస్తుంటే బండి సీజ్ చేయడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరుగుతుంది. ఇది ఈ స్పెషల్ డ్రైవ్ మన రోడ్స్ సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దీంతో ఎవరికి ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ, ఎవరికి ఏమైనా బండ్లు తీసుకొచ్చి వాళ్ళని ఫైన్ వేయించడం కాదు. దాంతో ఈ అందరూ road road rules and regulations follow చేస్తే అందరికీ బాగుంటుంది, అందరూ కూడా సేఫ్గా ఉంటారు. ఎవరైతే road rules and regulation follow కావడం లేదో వాళ్ళు వాళ్ళ ప్రాణాలు రిస్క్ చేస్తున్నారు, అవతల వాళ్ళని కూడా రిస్క్లో పెడుతున్నారు. సో మన సమాజంలో ఎవరైతే రోడ్ మీద వెళ్తున్నారో వాళ్ళు సేఫ్గా బయటికి వెళ్ళి సేఫ్గా ఇంటికి రావాలనే ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. సో గుంటూరు ప్రజలకి నా సందేశం ఏంటంటే అందరూ కూడా రోడ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తప్పకుండా ఫాలో చేసుకోవాలి. అందరి దగ్గర లైసెన్స్ ఉండాలి, రిజిస్ట్రేషన్ ఉండాలి, అన్ని బండ్ల మీద నంబర్ ప్లేట్ ఉండాలి, అన్ని బండ్లకి ఇన్సూరెన్స్ ఉండాలి. అందరూ కూడా ర్యాష్ డ్రైవింగ్ చేసుకోకుండా, ఎక్కువ స్పీడ్ మీద డ్రైవింగ్ చేసుకోకుండా అందరూ road rules and regulation follow చేస్తారని మేము ఆశిస్తున్నాము. Thank you.
Sir, ఇప్పుడు నెంబర్ ప్లేట్లు లేని వాహనాల్లో అంటే దొంగతనం జరిగినటువంటి వాహనాలు ఏమైనా ఉన్నాయా?
అది కూడా అది కూడా చెక్ చేస్తాము. అందుకని నేను మిగతా అన్ని బండ్లు రిలీజ్ చేస్తున్నాము, వితౌట్ నంబర్ ప్లేట్ ఇంకా రిలీజ్ చేయడం లేదు. సో అది ఏమైనా దొంగ దొంగ వాహనాలు ఉన్నాయా ఏమైనా అది కూడా చెక్ చేసి వాళ్ళకు నంబర్ ప్లేట్ వాళ్ళు పెట్టినాక వాళ్ళని దానికి పంపిస్తాము.
సార్, అంత పెద్ద మొత్తంలో నెంబర్ ప్లేట్లు లేకుండా
సార్, నంబర్ ప్లేట్ లేనివి కనీసం మూడు నెలలైనా పక్కకు పెడితే కొంచెమైనా భయం ఉంటుంది సార్. నెంబర్ ప్లేట్ లేనివి కనీసం మూడు నెలలైనా హోల్డ్లో పెడితే మళ్ళీ ఇలాంటి తప్పులు చేయడానికి భయపడతారు. లేకపోతే వాళ్ళు ఇంతే ఉన్నారు.
కరెక్టే, కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం అవుతుంది. సో వాళ్ళు నంబర్ ప్లేట్ తీసుకువస్తే నంబర్ వాళ్ళు నంబర్ ప్లేట్ పెట్టేస్తే మేము రిలీజ్ చేస్తాం. చెప్పండి.
సార్, అంత పెద్ద మొత్తంలో నెంబర్ ప్లేట్లు లేకుండా వెహికల్స్ ఎందుకని అలా తిరుగుతున్నారు సార్? ఏం రీజన్స్ చెప్తున్నారు మీ ప్రైమరీ? ఒకటి రెండు అంటే
అంటే దానికి రెండు రెండే నెగ్లిజెన్స్ ఒకటి, వాళ్ళ సైడ్ నుంచి నెగ్లిజెన్స్, మా సైడ్ నుంచి పట్టి పట్టించుకోకపోవడం అంతే.
సార్, ఈ తుఫాన్ నేపథ్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
సో సో రిగార్డింగ్ బైక్ తీసుకొని వెళ్తాడు, స్కూల్కి వెళ్ళాలి, బైక్ తీసుకొని వెళ్తాడు. దాని మీద ఎంత మీరు ఏం దానికి కాన్సిక్వెన్సెస్ ఏముంటాయో అది మీకు అర్థం కావడం లేదు. అందుకని అందరినీ పిలిపించి ఈరోజు ఈ మీటింగ్ పెట్టాము. మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దాంతో ఏం అవుతుంది అనేది మీకు కనీసం అవగాహన ఉండాలా. సో మీ ద్వారా ఇప్పుడు మీరు కూడా వెళ్ళి మీ ఫ్యామిలీ వాళ్ళకి, మీ స్నేహితులకి అందరికీ కూడా చెప్పండి దయచేసి. ఇప్పుడు మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్ళు వాళ్ళ ప్రాణాలు రిస్క్ చేస్తున్నారు, అవతల వాళ్ళ ప్రాణాలని కూడా రిస్క్ చేస్తున్నారు. ర్యాష్ డ్రైవింగ్ చేస్తే అది కూడా మీరు మీ ప్రాణాలు రిస్క్ చేస్తున్నారు, అవతల వాళ్ళు కూడా రిస్క్ చేస్తున్నారు. మా ఉద్దేశం మీకు ఇబ్బంది పెట్టడం కాదు. మీ బండ్లు సీజ్ చేసి మాకు ఏం లాభం ఏమీ లేదు. ఈ అన్ని చట్టాలు ఉన్నాయి, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అది దేనికోసం ఉన్నాయి? అందరూ ఫాలో చేస్తే అందరూ సేఫ్గా ఉంటారు. రేపు ఎవరో మీరు అన్ని రూల్స్ రెగ్యులేషన్ ఫాలో చేస్తున్నారు, మీ అవతల అతను రూల్స్ ఫాలో చేసుకోకుండా వచ్చి మీకు గుద్దితే మీకు నష్టం జరుగుతుంది కదా. మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో చేసుకోకుండా వేరే అతన్ని వెళ్ళి గుద్దితే వాడికి నష్టం జరుగుతుంది కదా, మన సమాజానికి నష్టం జరుగుతుంది కదా. అందుకని ఇది మేము చేశాము. మీ బంధులు మీ బండ్లు తీసుకొచ్చి మీకు బందీ పెట్టడము, మీకు ఫైన్లు వేయడము అనేది మా ఉద్దేశం కాదు. మన సమాజానికి మంచి కోసము ఇది చేశాము. సో మీరు సో మీ బండ్లు మీకు ఇచ్చేస్తాము ఫైన్ వేసి, మళ్ళా మాకు పట్టుబడితే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కూడా చేస్తాము. ఇది ఏదైతే ఇప్పుడు మేము బండ్లు పట్టుకున్నాము దాని మీద ఫైన్ వేసి వదిలేయచ్చు, లేకపోతే ఎఫ్ఐఆర్ చేసి కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడము, కోర్టు చుట్టూ తిప్పడం అనేది కూడా చేసుకోవచ్చు. కానీ మా ఉద్దేశం మీకు బందీ పెట్టడం కాదు కాబట్టి మీకు ఫైన్ వేసి వదిలేస్తున్నాము. మళ్ళా జరగకుండా చూడండి దయచేసి. మిగతా వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయండి. మా ఉద్దేశం మీకు బందీ పెట్టడం అనేది కాదు. సో అందరూ కూడా సేఫ్గా ఉండాలి. రోడ్డు మీద వస్తే అందరూ కూడా హ్యాపీగా బయటికి రావాలి, రోడ్డు మీదకి రావాలి, హ్యాపీగా ఇంటికి పోవాలని మా ఉద్దేశము. అందరు అందరికీ కూడా అదే, అందరు అందరూ కూడా అదే ఆలోచిస్తారు, మీరు అందరూ కూడా అదే ఆలోచిస్తారు. కానీ ఏదో హెల్మెట్ వేస్తే మాకు ఇబ్బందిగా ఉంటుంది, హెల్మెట్ వేస్తే భారంగా ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా మంది వేయట్లేదు. కొంతమంది నెగ్లిజెన్స్ వల్ల వేయడం లేదు, కొంతమంది హెల్మెట్ కొంటే ఏదో థౌజండ్ రూపీస్ ఖర్చు చేయాలని దాని దానివల్ల కొంతమంది వేయడం లేదు. దయచేసి హెల్మెట్ వేయండి. ఇది ఇది ఎవరి కోసం కాదు, అది మీకోసమే. అది మనం మన సేఫ్టీ కోసం చేస్తున్న పని. అది ఎవరిని పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు అందుకని వేయాలా, లేకపోతే ఎవరు మాకు మా బండి సీజ్ చేసేస్తారు దానికోసం వేయాలని కాదు. హెల్మెట్ వేయాలంటే మనం కోసం మనం హెల్మెట్ వేయాలా. రేపు ఎల్లుండి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అలర్ట్ ఉంది. సో మన జిల్లాలో అన్ని చోట్ల చాలా హెవీగా వర్షం పడుతుంది.
సో కొన్ని చోట్ల ఈ రోడ్స్ మీద, బ్రిడ్జెస్ మీద, కల్వర్ట్స్ మీద కూడా వాటర్ ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. ఆ వాటర్ ఓవర్ఫ్లో ఫ్లో అయ్యే క్రమంలో ఎవరు కూడా ఆ రోడ్ మీద తిరగకూడదు. ఆ వాటర్తో కొట్టుకోపో కొట్టుకోపోయేటట్టు అవకాశం కూడా ఉంటుంది. సో అది ఎక్కడా కూడా మనకి లాస్ ఆఫ్ లైఫ్ జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాము. సో అన్ని చోట్ల ఇటువంటి అన్ని చోట్ల మేము స్టాపర్స్ పెట్టేసి, మా సిబ్బందిని పెట్టేసి అక్కడ ట్రాఫిక్ పోకుండా చూస్తాము. అదేవిధంగా అన్ని వల్నరేబుల్ విలేజెస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రతి విలేజ్కి ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. ఇన్ఛార్జ్ పోలీస్ సైడ్ నుంచి, రెవెన్యూ సైడ్ నుంచి కూడా పెట్టడం జరిగింది. ఎక్కడైతే ఈ ఎలక్ట్రికల్ పోల్స్ పడతాయో, కొన్ని చోట్ల చెట్లు పడతాయి. సో అక్కడ కూడా త్వరగా అది క్లియర్ చేసేటట్టు మండల్ లెవెల్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్స్ కలిసికట్టుగా are and B కానీ, రెవెన్యూ కానీ, పోలీసు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసికట్టుగా ఒక కంబైన్డ్ టీం ఏర్పాటు చేసి ఎక్కడైతే ప్రాబ్లం అవుతుందో అక్కడ రెస్క్యూ ఆపరేషన్కి వెళ్ళడము, అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేయడము, ఈ చెట్లు పడిన చెట్లు రిమూవ్ చేయడము, ఎలక్ట్రికల్ పోల్స్ మళ్ళీ రిస్టోర్ చేయడం అనేది జరుగుతుంది. సో కొన్ని చోట్ల నుంచి ఇవాక్యుయేషన్ కూడా చేయడం జరుగుతూ ఉంది. సో కొన్ని రిలీఫ్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. ఆ రిలీఫ్ క్యాంప్స్లో ఎవరైతే ఈ రిస్కీ హ్యాబిటేషన్స్లో ఉంటున్నారో వాళ్ళని కూడా తరలించడం జరుగుతూ ఉంది. సో ఎక్కడా కూడా ఎవరికి ఏమి లాస్ ఆఫ్ లైఫ్ జరగకుండా ఆస్తి నష్టం కూడా యాజ్ లెస్ యాజ్ పాసిబుల్ మేము ట్రై చేస్తున్నాము. సో ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. నెక్స్ట్ త్రీ డేస్ ఇంట్లో ఉంటే మంచిది. ఎవరు కూడా అనవసరంగా ఎమర్జెన్సీ లేకుండా బయటికి రాకూడదు. బయటికి వస్తే మీ మీద ఏదైనా పడే అవకాశం ఉంటుంది. చెట్లు పడతాయి, పోల్స్ పడతాయి, రకరకాల ఇంకా స్ట్రక్చర్స్ వచ్చి కూడా మీ మీద పడే అవకాశం ఉంటుంది. సో అందరూ కూడా దయచేసి లోపల ఉండండి. ఏదైనా తప్పనిసరి పరిస్థితి తప్ప ఎవరు కూడా బయటికి రాకూడదు. సో అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. District control room, mandal control rooms establish చేయడం జరిగింది. సో ఏదైనా ఇబ్బంది ఉంటే, ప్రాబ్లం ఉంటే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి చెప్పొచ్చు. ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఆ కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అందరినీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.